శ్రీ గురుభ్యో నమః. అందరికీ శ్రీపాద శ్రీవల్లభుడు అనుగ్రహం పూర్తిగా కలగాలని కోరుకుంటూ స్వామివారిని కోరుకుంటున్నాను. మనము ఇప్పుడు చేస్తున్న ఒక వీడియో ముఖ్యమైన ఒక విషయం చెప్పాలని. యూట్యూబ్ మనం చాలామంది చూస్తూనే ఉంటున్నారు. కావాల్సినవి అక్కర్లేని వాటిని కూడా వాటిని మనం చూస్తే పర్లేదు, కొన్ని మంచివి మనం స్వీకరించి పాజిటివ్ వదిలేసుకుంటూ ఉండాలి. కానీ పాజిటివ్ని కూడా ఎక్కువ స్వీకరించడం కన్నా నెగిటివ్ని ఎక్కువ స్వీకరిస్తున్నాం. ఈ మధ్య ఒక విషయం ఎక్కువ ట్రోల్ అవుతున్నది, మీ అందరికీ తెలుసు, 6 గ్రహాల కూటమి. ఈ ఈ కూటమి ఏర్పడుతున్నది 6 గ్రహాలు కలిసి ఎవరికి ఏ నక్షత్రానికి ఎలా ఉంది. ఒకడు ఏమంటాడంటే ఓ నక్షత్రం చాలా వాళ్ళ ప్రాణాగండం ఉంది అంటాడు. వెంటనే కింద మళ్ళీను ఈ ఈ ఈ గ్రహాల కలయిక వల్ల వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి రాజయోగం అంటారు. ఇద్దరు పండితులే, ఇద్దరు వేరు వేరుగా చెప్తారు. వినవాళ్ళు మన పరిస్థితి ఏంటి? నేను ఈరోజు చూశాను, ఎవరో ఎక్కడో ఎవరో గురించి ఎందుకు నా రాశి గురించి చెప్తాను. నాది కర్కటక రాశి. ఈ రోజు అంటే మంగళవారం కదని, ఈ మంగళవారం 5 గంటలు దాటిన తర్వాత మీ అదృష్టం చూడండి తిరగబడిపోతుంది అని చెప్పాడు. కింద నేను మళ్ళీ కింద ట్రోల్ చూసుకున్నట్టయితే ఈ 6 గ్రహాల కలయిక వల్ల కర్కటక రాశి వాళ్ళు రాజయోగం పడుతున్నది అని చెప్పాడు. ఆ పక్కనే మహాపండితుడు ఏం చెప్పాడంటే, ఈ యొక్క ఏదైతే ఈ గ్రహాల కలయిక ఉన్నాయో ఉగాది వేళ నుంచి కటక రాశి వాళ్ళు ప్రాణగండం ఉందని చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరిని నమ్మాలి? నేను ఎవరిని నమ్మను. నమ్మేది ఒకటే, శ్రీపాద శ్రీవల్లభుడు. శ్రీపాద వల్లభుడు ఉండగా ఇవన్నీ ఇట్లని కూడా మొత్తం అన్నింటిని కూడా తబరి వేసేస్తాడు. సచ్చరిత్రలో ఒక విషయం ఉంటుంది. ఓ భక్తుడు పాము కరిసింది అన్నం ఉందని అని చెప్తాడు. బాబా గారు ఏమంటారు, ఏ కంగారు పడుతుందని చెప్పు, బాబా భక్తులు ఎవరు ఏమి చేయలేదు, ఆ పాము గండం ఏం లేదు నీకు అంటాడు. అలాగే ఆ పాము గండం నుంచి తప్పిస్తాడు. అలాగే ఎవరైతే సద్గురు యొక్క శరణాలు దగ్గర ఉంటారో వాళ్ళకి ఈ యొక్క ఏదైతే గ్రహ దోషాలతో కానీ, ఈ 6 గ్రహాలు కాదు కదా 16 గ్రహాలు కలిసినా సరే ఈ సద్గురు యొక్క భక్తుల్ని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి వాళ్ళ ఆలోచన విషయాన్ని వదిలేయండి. ఉగాది వచ్చిందనగానే పంచాంగాలు తిరిగేయటం చాలా మంచిది. సంప్రదాయం అని కొనసాగించడంలో తప్పులేదు, సనాతన ధర్మాన్ని పాటించడంలో తప్పులేదు. కానీ లేని దానికి ఉన్నదానికి భయపడిపోవడం, సూర్యగ్రహణం వస్తే ఈ రాశులకి ఇలాగ, ఈ రాశులకి ఇలాగా, అక్కడ ఎక్కడ ఏదో సునామీ వస్తే ఆ సునామీ ప్రభావం ఈ రాశుల మీద ఉంది అంటాడు ఆడెవరో.
కాబట్టి వాళ్ళ యొక్క యూట్యూబ్ యూస్ కోసము లేకపోతే వాళ్ళ వ్యక్తిగతంగా ఎదగడం కోసము చేస్తున్నవి. కాబట్టి మీరేం భయపడక్కర్లేదు. శ్రీపాద శ్రీ వల్లభ భక్తుల్ని ఈ ఏదైతే ఈ గ్రహాల కలయిక ఉందో దానివల్ల వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఈ గ్రహాలు మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేవు. అది చెప్పడానికే నేను ముఖ్యంగా ఈ యొక్క వీడియో పెడుతున్నాను. శ్రీపాద వల్లభ భక్తుల్ని శ్రీపాద వల్లభ రక్షించడానికి రెడీగా ఉన్నాడు ఆయన. ఎన్ని గ్రహాలతో ఏలినాటి శని కావచ్చు, అష్టమ శని కావచ్చు, ఏ శనితోనైనా సరే పూర్తిగా కూడా రక్షించబడుతుంది. ఎందుకంటే ఒకటి ఒకే జాతకం వాళ్ళు ఒకే, ఇప్పుడు నేను నాది కర్కటక రాశి ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రంలో ఒక వ్యక్తి రాష్ట్రాన్ని పరిపాలించాడు ఒక ఆయన. మరి నేను ఇక్కడ ఉండలేదా? ఒక ఆయన, ఒక ఆవిడ పక్క రాష్ట్రంలో కూడా మొత్తం చక్రం తిప్పేసింది. మరి నేను ఇక్కడ ఉన్నానా? జాతకాల కన్నా మన చేసే కర్మాలు కూడా ఉంటుంది, ఆధారపడి ఉంటుంది. మనం ఏదైతే కర్మ చేసామో ఆ కర్మాన్ని బట్టి ఉంటుంది. మీకు ఆ కర్మ ఏమవుతుందంటే తిరిగి మన దగ్గరికి వస్తూ ఉంటుంది. అది ఈ మధ్యలో ఒక కథ కూడా నేను విన్నాను. ఒక అతను పాలు అమ్మేవాటండి. ఆ పాలు అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఏదో కిరాణా కొట్టులో సరుకులు తీసుకువెళ్తూ ఉండేవాడు. ఆ పాలు ఏమైనా మిగలగా వాళ్ళ ఆవిడ ఏం చేసిందంటే తోడు పెట్టి దాన్ని నెయ్యి చేసి ఆ నెయ్యి మళ్ళీ బయట అమ్మేది. అలాగే ఒకసారి ఏం చేశాడంటే ఏదైతే తన కొట్లో కిరాణా కొట్లో సరుకులు కొంటాడో ఆ కొట్టు అతని దగ్గరికి వెళ్ళి నెయ్యి ప్యాకెట్, ఈ నెయ్యి తయారు చేసిన నెయ్యి ఇచ్చేటండి. ఏమని కేజీకి ఓ నెయ్యి ప్యాకెట్ కవర్ పెట్టి వాళ్ళ ఆవిడ ప్యాకింగ్ చేసి ఇచ్చింది. అతను తీసుకుని సరుకులు ఇచ్చేట. ఇచ్చిన తర్వాత అతను వెళ్ళగానే ఈ తూకం వేసి చూసేటండి, కేజీ లేదు 900 గ్రాములే ఉందట. ఎంతో నమ్మాను నేను, తూకం కూడా చూసుకోకుండా అతను ఉండగా అతను వెళ్ళిపోయాడు, 900 ఉంది, అన్ని ప్యాకెట్లు 900 ఉందట. రాగానే ఆ రైతుని ఆ పాలు అమ్మేవాడిని నానా చివాట్లు పెట్టాట అందరినీ కేకేసి, ఇదేనా నువ్వు చేసిన పని? ఏదో పాపం అనుకున్నాను నేను, ఎక్కడ నెయ్యి ఎవరు కొనట్లేదంటే నేను కొన్నాను, నాకు కేజీ అని చెప్పి మోసం చేసి 900 గ్రాములు ఇచ్చావు నువ్వు అని చెప్పి కేకలేశాడు. అతను వెంటనే, అయ్యగారు నమస్కారం, నన్ను క్షమించండి, నాకు దగ్గర కాటా లేదు, ఏమీ లేవు, రాళ్ళు అవి కొనుక్కోవడానికి కూడా కాటా డబ్బులు, రాళ్ళు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. మీరు ఏదైతే ఒక కేజీ పంచదార ఇచ్చారో అది ఒక కర్ర కట్టి మీరు ఇచ్చిన కేజీ పంచదార ఒకవైపు పెట్టి ఒకవైపు ఉన్న నెయ్యి వేసి తూకం చూశాను, అంతే తప్పించి నాకు వేరే విధంగా లేదండి. అతను ఏం మాట్లాడతాడండి? అంటే ఇక్కడ ఎక్కడ పొరపాటు జరిగింది? అతను పంచదార ఇచ్చిన దాంట్లోనే ఓ గ్రాము తగ్గింది అనమాట.
900 గ్రాములు 100 గ్రాములు తగ్గింది ఎవరు చూసారా కర్మ ఎలా వచ్చిందో వెంటనే రియాక్ట్ అవుతుంది. అంటే నీ దాకా నీవు చేసే కర్మ నీ దగ్గరికి వచ్చేసరికి నీకు బాధ అనిపిస్తుంది. అందుకనే నీవు ఇతర వారికి ఏదైనా అన్యాయం చేసినప్పుడు ఆచితూచి చేయండి, ఆలోచించండి. చేయండి అనట్లేదు, ఆలోచించండి. ఎందుకంటే అది నీ దగ్గరికి చాలా స్పీడ్గా నువ్వు ఒక బంతి వేసి కొడితే ఆ బంతి తిరిగి ఎంత స్పీడ్గా నీకు వచ్చి తగులుతుందో అంత స్పీడ్గా నీ కర్మ వస్తుంది. అంతే తప్పించి ఈ గ్రహాలు కలయిక వల్ల లేకపోతే ఈ యొక్క నీ ఏళ్ళనాటి శని వాళ్ళు అష్టమ శని వాళ్ళు కన్నా అతి ప్రమాదకరమైందంటే కర్మ. నీవు ఏ విధంగా అయితే నడుచుకున్నావో ఆ విధంగానే నువ్వు కనపడతావు. నీ అద్దంలో నువ్వు నీట్గా వైట్ డ్రెస్ వేసుకుని పౌడర్ రాసుకుని అద్దంలో చూసుకుంటే నువ్వు అదే కనపడతావు. స్నానం చేయకుండా కనపడి మగ చండాలంగా కనపడితే మగ అలాగే కనపడుతుంది. అలాగే నీవు చేస్తున్న పని, నువ్వు నడుచుకునే నడత నీ కర్మను బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ కర్మని తీసేవాడు, ఈ కర్మని తొలగించేవాడు ఒక సద్గురు ఒకడే. అర్థమైందా? మనం చక్కగా కాసేపు పొద్దున సాయంత్రం కాసేపు ప్రశాంతంగా అన్ని పుస్తకాలు పక్కన పెట్టండి, సిద్ధమంగళ సూత్రాలు, గురు చరిత్రలు ఇవన్నీ. ఎందుకంటే అవన్నీ క్రియ, అంటే ఇవన్నీ చేస్తున్నాము, ఇవన్నీ చెందుతున్నాము అంటే మనకి ఆ పుస్తకాల మీద అక్షరాల మీద ఉంటుంది మనసు. అలా కాకుండా కాస్త అవన్నీ పక్కన పెట్టి స్వామిని చూస్తూ ఉండు. ఇలాగా చక్కగా ఏదో ఒక ముద్ర వేసుకుని మీకు తోచింది చెప్తున్నారు కదా చాలా మంది గురువులు, ఇలాగా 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 ఇలాగ మొత్తం వేర్లు వంకరలు తిరిగిపోయేలాగా చాలా ముద్రలు చెప్తున్నారు. ఇప్పుడు ఇవన్నిటిని ఏదో ఒక ముద్ర వేసుకొని మీకు నచ్చింది నేనేదో చెప్తాను, మరి మీకు ఆల్రెడీ ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు కాబట్టి నేను కొత్తగా ఏం చెప్పదలుచుకోలేదు. అవన్నీ చూసుకొని స్వామిని స్మరిస్తూ, నేను గత వీడియోలో కూడా స్వామిని ఇలా చక్కగా చూస్తూ కాసేపు మాట్లాడండి స్వామితో. నాయనా శ్రీపాద, మా అబ్బాయి ఈ విద్యా సంవత్సరం పూర్తయింది, రేపు బీటెక్ తీసుకువెళ్తున్నాను, బీటెక్ వెళ్తున్నాను, అనేకమైన కాలేజీ ఫీజులు కట్టవలసి ఉంటుంది, అలాగే మేము ఇంటి అద్దె కట్టవలసి ఉంటుంది, లేదా ఈ రోజు నేను ఇది కొన్నాను, రేపు అది ఇలా చేస్తాను. చక్కగా స్వామితో మాట్లాడండి. చక్కగా స్వామి నుంచి మనకు ఒక సమాధానం వస్తుంది. ఆయనతో కనెక్టెడ్ అవ్వండి బాగాను. దీనికి మంత్రాల కన్నా మన మనసు ముఖ్యం. మనసు ప్రశాంతంగా ఉంచుకుని స్వామి వారు ఏదైతే పటం ఉందో ఆ పటానికి ఎదురుగా కూర్చుని స్వామిని స్మరిస్తూ మీరు అలాగ స్వామితో మాట్లాడుతూ ఉంటే మీ పరిస్థితులు అవన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. నేను ఏం చేస్తూ ఉంటానంటే మీకు ఒక విషయం చెప్తాను. నేనండి ఒక మధ్యతరగతి కుటుంబం కావటం వల్ల ఎక్కడికి వెళ్ళలేదు నేను.
గనగాపురము కురుపురము వెళ్ళలేదు. నేను పిఠాపురం కూడా రోజు సాయంత్రము పిఠాపురంలో బాగా జరుగుతుంది, చపాతీలు పెడతారని చెప్పారు. సాయంత్రం అటు ఊరిగింపు అయ్యాక ఓ రోజు అనుకున్నాను నేను పిఠాపురం వెళ్ళాలి ఎలాగా అనుకున్నాను. వెంటనే స్వామివారి దగ్గరకు వచ్చి కూర్చుని నా స్మరిస్తూ కూర్చున్నాను. ఎవరో చెప్పారు మన సూక్ష్మ రూపం కూడా వెళ్ళి చూస్తున్నాం, అసలు జరుగుతుందా అని నేను కూర్చుని నా స్మరిస్తూ చూస్తున్నప్పుడు స్వామివారి నిజంగా ఇప్పటికీ నాకు ఒళ్ళు జలుస్తూ ఉంటుంది. స్వామి పల్లకి సేవలో పాల్గొనటమే కాకుండా ఆ స్వామివారి యొక్క కార్యక్రమాలను చూశాను. అవి అక్కడ చపాతీలు పెడుతుంటే ఆ చపాతీలు కూడా నేను పనిచేసి చపాతీలు తిన్నాను. నిజంగా నాకు ఏంటంటే ఆ రోజు సాయంత్రం టిఫిన్ కూడా చేయలేదు, అంత అలాగా ఆ టిఫిన్ తిన్నానని అనుభూతి కడుపు నిండిపోయింది నాకు. అది నిజమా అబద్ధమా లేకపోతే నేను భ్రమపడ్డానా అది వేరే విషయం. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి లక్షవారము కరెక్ట్గా 6ంటికి నేను పిఠాపురంలో స్వామివారిని చూడటం జరుగుతుంది. వారితో పాటు భజన చేయడం జరుగుతుంది. ఎంత నిజంగా అది సహజం అవుతుందండి. మన దృష్టి స్వామివారి మీద పెట్టుకుని ఆ పిఠాపురాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే, అక్కడ స్వామివారిని చూసుకున్నట్లయితే మనం అక్కడికి వెళ్ళి అక్కడ అవన్నీ చూడటం జరుగుతుంది. చక్కగా అలాంటివి చేయండి, అంతేకాని ఈ యొక్క ఇవి వాళ్ళు భయపెట్టేస్తున్నారు కదా, మీరు అలా చేయండి ఇలా చేయండి మీకు ప్రాణగండం ఉంది, ఈ మంత్రాన్ని జపించండి కోడి చేయండి అని, అలాంటివి కాకుండా స్వామిని స్మరిస్తూ స్వామిని తలుచుకోండి. శ్రీపాదరాజం శరణం ప్రభజే, స్వామి నువ్వే శరణం, నువ్వే రక్షించు అని చెప్పేసి ప్రార్థించండి. జయ గురుదేవ దత్త.